ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఆధ్యాత్మిక కృతువుకు భక్తులు పోటెత్తుతున్నారు. కుంభమేళా జరిగే సమయంలో పద్నాలుగు అఖాడాలకు చెందిన లక్షలాది మంది సాధువులు వస్తున్నారు. మహాకుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి దాదాపు పది కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అధికారిక గణాంకాలను ఎక్స్ వేదికగా వెల్లడించింది. గతంలో కంటే ప్రస్తుతం ఈ ప్రాంతం ఎంతో భక్తి పారవస్యంగా గ్రాండ్గా ఉంది అని ఎక్స్ వేదికగా యూపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇదిలా ఉంటే జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య సందర్భంగా మరో పది కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించే అవకాశం ఉన్నట్లు సమాచారం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథుల్లో మౌని అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున పుణ్యస్నానం, జపం, దానం, పూజలు చేయడం, మౌనం పాటిస్తే మంచిది అంటారు. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభమేళా వంటి అత్యంత గొప్ప కాలంలోనే మౌని అమావాస్య వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులు స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయడం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని చాలామంది నమ్ముతారు. దక్షిణ భారతదేశంలోని మౌని అమావాస్యగాను, ఉత్తర భారతదేశంతో మూగి అమావాస్యగాను ఈ అమావాస్యను పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మౌని అమావాస్యతో కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, కుంభం, మీనరాశుల వారు శని దోషం నుంచి బయటపడడంతో పాటు అనేక విధాలుగా సుఖశాంతులు పొందుతారు. మిగిలిన రాసుల వారికి గ్రహబలం బాగా ఉన్నప్పటికీ వీరు కూడా మౌని అమావాస్యను పాటించడం వల్ల శుభ ఫలితాలు మరింత ఎక్కువ కలిగే అవకాశం ఉంది. అందుకే ఈ ఏడాది మౌని అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మౌని అమావాస్య సందర్భంగా భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని యూపీ ప్రభుత్వం, రైల్వే శాఖ సంయుక్తంగా నూట యాభై రైళ్లను అదనంగా కేటాయించినట్లు అధికారులు తెలిపారు.